ఇంతకుముందే ఒక వార్త చూశాను. అంబటి రాంబాబు మీద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎంక్వైరీకి ఆదేశించింది, విజిలెన్స్ ఎంక్వైరీకి ఆదేశించింది. అంటే విజిలెన్స్ ఎంక్వైరీ అంటే అతను మంగళగిరిలో ఏదో భూమి విషయంలో ఏదో అవకతవకలకు పాల్పడ్డట్టు దాని మీద ఎంక్వైరీ చేసి ఎంక్వైరీలో నిజం తేలితే దాన్ని ఏసీబీకి అప్పచెప్పాలనేటువంటి ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తుంది. ఆ క్లిప్పింగ్ చూడండి.
భారీగా అవినీతికి పాల్పడ్డారని, జగనన్న కాలనీల కోసం భూములు కొనుగోలులో అక్రమాలు చేశారని ఆరోపణలున్నాయి. ఎకరానికి పది లక్షలకు కొని ప్రభుత్వానికి ముప్పై లక్షలకు అమ్మారనే ఆరోపణలున్నాయి. రియల్ వెంచర్లో ల్యాండ్
చూశారు కదా, అది విషయం. అంటే మంగళగిరిలో వీళ్ళు ఏదో కొంత ఏడు లక్షలకు అంటే తక్కువ అమౌంట్కు కొని అదే భూమిని ప్రభుత్వానికి ఎక్కువ అమౌంట్కు అమ్మి డబ్బులు చేసుకున్నారనేది అభియోగం. అభియోగం నిజమా కాదా అనేది తేల్చాలంటే అవన్నీ ఎంక్వైరీలు చేస్తారు, కోర్టులు అవన్నీ చే తెలుస్తాయి. కాకపోతే ఇది ఒక టెన్షనే ఉంటుంది. ఇంకా రాంబాబుకి ఇప్పటి నుంచి ఒక టెన్షన్. అంటే ఇంతకుముందు ఏ విధంగా డ్యాన్స్ చేసిండో ఇప్పుడు అట్లా డ్యాన్స్ చేయలేడు. అప్పట్లో ఫుల్ స్వింగ్లో ఉన్నప్పుడు, పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మనకి ఇక కాళ్ళ కింద నేల మీద ఆగవు, మనం అప్పుడు ఏదైనా చేస్తాం. ఇప్పుడేమో అవి అప్పుడు ఏం చేశారో తెలియదు కానీ ఇప్పుడైతే అవన్నీ ఇప్పుడు ఎంటబడి తరుగుతున్నాయి. ఆంధ్రప్రదేశ్లో ఎట్లుందంటే ఇక ఆడ రెండు పార్టీలు, రెండు పార్టీ అంటే ఆంధ్రప్రదేశే రెండు పార్టీలుగా చీలిపోయింది. ఇక నువ్వు ఉంటే ఆ పార్టీలో ఉండు, నేను ఇంటి లేకపోతే ఈ పార్టీలోకి రా, అంతే. ఇక్కడ తప్పు ఒప్పులు న్యాయం చట్టం అవన్నీ ఇంకా తర్వాత విషయాలు. పార్టీలు మాత్రము సమాజమే ఒక రెండు పార్టీలుగా చీలిపోయి కొట్టుకుంటుంది. ఇవన్నీ ఎక్కడి దాకా దారి తీస్తాయో చూడాలి. రాంబాబు పరిస్థితి ఏందో ఇంకొక రెండు నెలల్లో తెలుస్తుంది మనకు, చూద్దాం. మరి ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ప్రజలు ఏ విధంగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో రియాక్ట్ అవుతారో చూ వేచి చూద్దాం. ధన్యవాదాలు. నా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.